Hi friends, welcome to this channel. మీ అందరి కోసం ప్రత్యేకంగా తేలిగ్గా అర్థమయ్యేలా A P O M D C degree seat allotment ఫలితాలు ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఈసారి ఫలితాలు ఎంతో ఆలస్యంగా వచ్చాయి, అది అందరికీ తెలిసిందే. ఇప్పుడు అవి రాబోతున్నాయన్న వార్తలు కూడా అందరికీ వినపడుతున్నాయి. కానీ ఎప్పుడు వస్తాయి, ఏ టైంలో వస్తాయని చెప్పలేదు. అయితే అఫీషియల్ వెబ్సైట్లో సెప్టెంబర్ ఫిఫ్టీన్ ఈరోజు ఈవినింగ్ లోపు వస్తాయన్నారు. అది టైం కూడా ఇవ్వలేదు ఇప్పుడు కూడా. సో ఈ రోజు రావచ్చు, లేకపోతే రేపు రావచ్చు. బట్ వచ్చిన వెంటనే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సీట్ని ఫ్రీజ్ చేసుకోవడం, నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవడం ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ డే ఇవి ఇవి ఈ అప్లికేషన్స్ మరియు ఒరిజినల్ అప్లికేషన్స్ మరియు ఈ సీట్ అలాట్మెంట్ లెటర్ని మనం వెంటనే కాలేజ్ సబ్మిట్ చేయడం, ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దానికోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అయితే వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మనకి ఏంటంటే ఈ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సేమ్ వెబ్సైట్కి వెళ్ళాలి. నేను ఇప్పుడు సీట్ అలాట్మెంట్ గురించి చెప్తున్నాను. సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఈరోజు, రేపు ఈ రెండు రోజుల్లో పక్కా వస్తుంది. అయితే వీళ్ళు గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లో ఏముందంటే ఈరోజు టెన్ ఫిఫ్టీన్. ఓకే, వచ్చిన వెంటనే మీరు ఏం చేయాలంటే first of all O M O A M D C వెబ్సైట్లోకి వెళ్ళండి. ఫస్ట్ స్టూడెంట్ లాగిన్ సెక్షన్ ఉంటుంది కదా, సేమ్ అదే స్టూడెంట్ లాగిన్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత enter your register email I D and password. మీకు రిజిస్టర్ అయినప్పుడు మీకు email I D and password మీ సేవ అయితే మీ సేవ, మీరే ఓన్గా చేసుకుంటే మీ ఓన్గానే చేసుకున్నప్పుడు మీకు ఈమెయిల్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉంది కదా, అవి ఎంటర్ చేయండి. అప్పుడు new dashboard lock for the seat allotment result or allotment order section అని ఉంటుంది. ఓకేనా? క్లియర్ కనబడుతుంది. మీరు ఇలా password I D, email I D, password కొట్టిన వెంటనే మీకు డాష్ బోర్డ్ దగ్గర seat allotment result or allotment order section అని ఉంటుంది. సో మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోవడం, లేకపోతే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడం చేయాలి. ఓకేనా? డౌన్లోడ్ చేసుకుని మీరు వెంటనే సబ్మిట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? సీట్ అలాట్మెంట్ లెటర్ని సబ్మిట్ చేయమని నేను చెప్పట్లే, ఫ్రీజ్ చేసి ఉంచుకోవాలి. మీకు మీకు వచ్చిన కాలేజ్ ఏది, మీకు నచ్చిన కాలేజ్ వచ్చినట్లయితే వెంటనే సీట్ని ఫ్రీజ్ చేసి ఉంచుకోవడం ఫస్ట్ పాయింట్. అయితే దాన్ని డౌన్లోడ్ చేసుకొని తర్వాత రోజు రిజల్ట్ వచ్చిన తర్వాత రోజు జిరాక్స్ తీసుకొని కాలేజీలో ఏ కాలేజ్ వస్తే ఆ కాలేజీలో సబ్మిట్ చేయాలి. ఓకేనా? ఇక్కడ ఏంటంటే if you do if you don't have if you don't have an account అంటే నార్మల్గా ఇప్పుడు మీకు ఒకవేళ అకౌంట్ లేకపోతే మళ్ళీ రిజిస్టర్ ఆల్రెడీ అందరికీ ఉంటేనే మనకి ఈ సీట్ అలాట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. ఓకేనా? మనోడు తెలియక అలా చెప్తున్నాడు అంతే.
ఓకేనా? ఇదనమాట. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూసా. బట్ రా ఓపెన్ అవ్వట్లే. సేమ్ అదే పదమూడు ఆహ్, థర్టీన్త్ అని చూపిస్తుంది. సో, నాకు తెలిసి ఈరోజు అని చెప్పారు. ఈరోజు నైట్ లోపు వస్తే వచ్చేయొచ్చు. వచ్చిన వెంటనే మీరు ఏం చేయాలి అనేది ఉండాలిగా, అప్డేట్ అనేది ఉండాలిగా. ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండకపోతే మనం కూడా ఊరికనే ఇబ్బంది పడిపోతుంటాం. ఓకేనా? ఇంగో సేమ్ వస్తుందనమాట. ఓకే. ఇలా వచ్చిన తర్వాత ఇది రాదు. రిజల్ట్ వచ్చేసిందని అంటారు. సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వచ్చేస్తే ఇలా రాదనమాట. ఈ thirteen nine twenty twenty five in the view of request received students ఇలా వచ్చిందని చెప్పి ఏమి రాదు. డైరెక్ట్‌గా ఇది ఓపెన్ అయిపోద్ది. గాట్ it ఇవన్నీ అవసరం లే. వచ్చేద్ది. డైరెక్ట్‌గా ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, డైరెక్ట్‌గా ఓపెన్ మీన్స్ ఇగో ఇలా వచ్చిందంటే మీరు ఏం చేయాలంటే ఈమెయిల్ ఐడీని, పాస్వర్డ్ ఈ రెండు ఉన్నాయి కదా! ఈ రెండింటిలో మీరు మీ దగ్గర ఉన్నటువంటి అవి అప్లోడ్ చేసి లాగిన్ కొట్టినట్లయితే అప్పుడు అక్కడ సీట్ అలాట్మెంట్ అనేది ఆప్షన్స్ మీకు క్లియర్‌గా కనబడితే మీకు ఏ ఇబ్బంది ఉండదు. ఓకే. దానికోసం మళ్ళీ రిజల్ట్ వచ్చిన తర్వాత మరలా వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్ మాత్రమే. ఓకేనా? This is all for today. ఓకేనా? ఈరోజు రావచ్చు రిజల్ట్ అయితే ఫిఫ్టీన్త్ అని చెప్పారు. అక్కడ కూడా అఫీషియల్‌లో కూడా అదే ఉంది. ఫిఫ్టీన్త్ అని ఉంది. కన్ఫర్మేషన్ లేదు. ఎవరు చెప్పినా ఇదే చెప్తారు. మీరు ఎవరు నమ్మేయకండి. ఫిఫ్టీన్త్ అని చెప్పారు. ఇంకా రాలేదు రిజల్ట్ అయితే. ఇప్పుడు నైట్ లోపు రావచ్చు. ఓకేనా? వచ్చిన వెంటనే ఏం చేయాలనేది చెప్పాను. క్లియర్‌గా చేయండి. Okay. All the best. Thank you.